CM రేవంత్ రెడ్డి, హరీశ్ రావు కుమ్మక్కైనట్టు తను గతంలో చెప్పానని, ఇప్పుడు కల్వకుంట్ల కవిత కొత్తగా ఏమి చెప్పలేదని మెదక్ ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. జడ్పీ అధ్యక్షుడిగా తనను ఎవరు ఓడించారో ఆనాడు పార్టీ అధినేత కేసీఆర్కు చెప్పినా ఎటువంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఇందులో ఎలాంటి దాపరికం లేదని చెప్పారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఏకమై మెదక్ ఎంపీ ఎన్నికల్లో ఇబ్బంది పెట్టాలని చూస్తున్నట్లు గతంలోనే చెప్పానని పేర్కొన్నారు. 2024 మార్చి 22న ఈ విషయాలన్నీ వెల్లడించానన్న రఘునందన్ రావు కవిత కొత్తగా ఏమీ చెప్పలేదన్నారు. బీఆర్ఎస్ అవినీతి బాగోతాల గురించి ఆమె చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయని రఘునందన్ రావు అన్నారు.
దుబ్బాక ఉప ఎన్నిక సందర్భంగా హరీష్ రావు గారిని అక్కడ ఇన్ఛార్జిగా పెడితే రఘునందన్ రావు గెలుస్తాడని మా కార్యకర్తలందరూ హరీష్ రావుని ఇక్కడ పెట్టకండి అని బాధపడ్డారు. అయినా మేము హరీష్ రావుని అక్కడ పెట్టడం వల్లనే పరోక్షంగా ఏం చెప్తుంది, రఘునందన్ రావు గెలిచిండు అనేటువంటి అర్థం వచ్చేలా మాట్లాడతాం. అప్పటి జిల్లా పార్టీ అధ్యక్షునిగా నన్ను ఎవరు ఓడగొట్టినో కూడా నేను పార్టీ అధ్యక్షుడైనటువంటి గౌరవనీయులు చంద్రశేఖరరావు గారికి చెప్పిన, కానీ ఆ రోజు కూడా యాక్షన్ తీసుకోలేదు. These are all facts. ఇందులో కొత్తగా ఆమె ఏం చెప్పింది ఏం కూడా లేదు. రేవంత్ రెడ్డి గారు, హరీష్ రావు గారు ఒకటే ఫ్లైట్లో వచ్చిర్రని, వాళ్ళిద్దరూ కుమ్ముక్క అయినరని, కాంగ్రెస్ టీఆర్ఎస్ రెండు కొల్యూడై నేను గెలవకుండా చూడాలని ప్రయత్నం చేస్తున్నారని 22 మార్చ్ 2024 రోజే వచ్చి చెప్పిన నేను. కానీ కవిత చెప్పినటువంటి మాటలలో టీఆర్ఎస్ పార్టీ అంతా కూడా అవినీతి పునాదుల మీద విస్తరించబడింది, మా ఎమ్మెల్సీలు ఒక్కొక్కరు వేల కోట్లకు ఎదిగినరు, 750 కోట్లతోటి వెంచర్ చేస్తున్నాడు ఒక ఎమ్మెల్సీ అంటే అర్థం చేసుకోవాలి మనం ఎంత ఎదిగినారు.